త్రివిధ దళాధిపతులతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. పాక్ కాల్పుల విరమణ ఉల్లంఘనలపై ఈ భేటీలో చర్చిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్పై రక్షణ మంత్రి చర్చిస్తున్నారు. దానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. పాక్ కాల్పుల విరమణ అలాగే దానికి ఉల్లంఘనకు పాల్పడటం, ప్రస్తుతం సరిహద్దులో నెలకొన్న తాజా పరిస్థితులు, వీటన్నిటికి సంబంధించి కూడా ఈ భేటీలో చర్చిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్పై రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాధిపతులతోటి భేటీ అయ్యారు. మరింత సమాచారంతో మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి, ఈ భేటీలో ఎవరెవరు పాల్గొంటున్నారు? ముఖ్యంగా ఏ ఏ అంశాలపై చర్చించబోతున్నారు?
రైట్ హరీష, త్రివిధ దళాధిపతులు జాతీయ భద్రతా సలహాదారుతోటి ప్రస్తుతం రాజ్నాథ్ సింగ్ భేటీ కొనసాగుతుంది. ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతుంది. ఆపరేషన్ సింధూర్ కు సంబంధించి కూడా ఈ కీలక నేతలతోటి రాజ్నాథ్ సింగ్ చర్చించనున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఈ రోజు ఉదయం జరిగిన ఎన్కౌంటర్ కు సంబంధించిన అంశము, అదేవిధంగా పాకిస్తాన్ ఇండియా పైన ఏ విధంగా కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది, వాటిని ఏ విధంగా తిప్పికొడుతున్నామన్న దానిపైన కూడా ప్రధానంగా చర్చించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఈ రోజు ఉదయం నుంచి కూడా భద్రతా బలగాలు జమ్మూ కాశ్మీర్ అంతటా కూడా కూంబింగ్ నిర్వహిస్తున్న సమయంలో ఒక్కసారిగా భద్రతా బలగాలపైకి ఆతంకులు కాల్పులు జరపడం, వాళ్ళందరితో ఎదురు కాల్పులతోటి ఒక ఉగ్రవాది కూడా చనిపోయినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. లష్కరే తోయిబాకు చెందిన ఉగ్రవాదిగా అయితే గుర్తించడం జరిగింది. మరికొంతమంది ఉగ్రవాదులు కూడా అక్కడే ఉన్నారన్న ఒక సమాచారంతో ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ అంతటా కూడా కూంబింగ్ నిర్వహిస్తున్నారు. ఎక్కడికక్కడ పహారా అయితే కాస్తున్న పరిస్థితి ఉంది. సాధారణ జనజీవనం ఈ రోజు ఉదయం నుంచి కూడా బయటికి వెళ్తున్నారు. స్కూల్స్ ఓపెన్ అయ్యాయి. ఈ సమయంలోనే ఈ యొక్క ఉగ్రవాదులు ఇతర ప్రాంతానికి తరలి వెళ్లే అవకాశాలు ఉన్నాయన్న ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ సెక్టార్స్ లో కూడా కూంబింగ్ అయితే కొనసాగుతుంది. అయితే ఢిల్లీలో రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాధిపతులతోటి అదేవిధంగా జాతీయ భద్రతా సలహాదారుతోటి కూడా ప్రత్యేక సమావేశం అవడం జరిగింది. పాకిస్తాన్ ఎటువంటి కవ్వింపు చర్యలు చేపట్టినా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులకు ఆయన సూచించినట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుత పరిస్థితులు, అదేవిధంగా పాకిస్తాన్ వ్యూహాలు ఏ విధంగా ఉండవచ్చు, రానున్న రోజుల్లో పాకిస్తాన్ ఏ విధంగా ముందుకు వెళ్లబోతుందన్న దానిపైన కూడా ఈ యొక్క చర్చలో ప్రధానంగా చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఈ రోజు మధ్యాహ్నం కూడా బీజేపీ నేతలు ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ కు సంబంధించి కూడా ఒక ప్రెస్ మీట్ ఉంటుందనేది కూడా కొంత అనధికారికంగా సమాచారం అందుతుంది. అయితే పాకిస్తాన్లో మన దేశం ఎటువంటి విధ్వంసం సృష్టించిందన్న దానిపైన పాకిస్తాన్ నోరు మెదపకపోయినా ఈ రోజు కొంత వీడియోస్ అయితే బయటికి రావడం జరిగింది. ఆసుపత్రిలో ఉన్న వారిని పరామర్శ పరామర్శిస్తున్న విజువల్స్ కొన్ని బయటికి రావడం జరిగింది. ఒకవైపు పాకిస్తాన్లో ఎటువంటి దాడులు జరగలేదు, మేమే తిరిగి దాడులు చేశాం భారత్ పైన అని చెప్పుకునే పాకిస్తాన్ ఇటువంటి నిజాలను కప్పిపుచ్చలేని పరిస్థితిలో ప్రస్తుతం ఉంది. అయితే పాకిస్తాన్ ఎటు ఏ వైపు నుంచి వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కొని వాటన్నిటినీ కూడా తిప్పికొట్టే విధంగా ఇప్పటికే భారత సేన సంసిద్ధత ఉన్న నేపథ్యంలో ఇంకా ఎటువంటి వ్యూహాలతోటి ముందుకు వెళ్లాలి, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులకు సహకరించే వారిని ఏ విధంగా ఏరివేయాలి, ప్రస్తుతం ఇదే అంశాలపైన కూడా మాట్లాడుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన బ్రీఫింగ్ కూడా ఉంటుందేమో చూడాలి. అయితే ఇటు ఇంకా ఆపరేషన్ సింధూర్ అయితే కొనసాగుతుంది అన్న సమాచారాన్ని మాత్రం త్రివిధ దళాలు అయితే ఇప్పటికే చెప్తూ ఉన్నాయి.
గోపి,
వాయుసేన కూడా దీనిపైన ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది.
అంటే కొంత ప్రశాంత వాతావరణం అక్కడ నెలకొన్నప్పటికీ ఇంకా కూడా సరిహద్దుల వద్ద పాక్ డ్రోన్ దాడులు చేస్తోంది. నేపథ్యంలో సరిహద్దు ప్రాంతాల్లో బ్లాక్అవుట్ అన్నది ఇంకా కొనసాగుతూనే ఉందా? అక్కడ ఏమైనా ఆంక్షలు ఇంకా అమల్లో ఉన్నాయా?
రైట్ హరీష, నిన్న సాయంత్రం ఏదైతే కవ్వింపు చర్యలకు పాకిస్తాన్ పాల్పడి ఒక డ్రోన్ ని భారత గగనతలంలోకి రాగానే భద్రతా బలగాలు దాన్ని డిస్ట్రాయ్ చేశాయి. నిర్వీర్యం చేసిన తర్వాత ఒక్కసారిగా బ్లాక్అవుట్ ను నిర్వహించాయి. ఆ పూంజ్ లాంటి సెన్సిటివ్ ప్లేసెస్ లో పూర్తిగా ఎక్కడికక్కడ పహారా కాస్తూ ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. నిన్న సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కొంత బ్లాక్అవుట్ అయితే కొనసాగింది. అయితే ఈ రోజు ఉదయం ఆంక్షలు అయితే ప్రస్తుతం అక్కడ కొంత సడలించడం జరిగింది. ఏదైతే సరిహద్దు గ్రామాలు ఉన్నాయో అక్కడ మాత్రం ఇంకా ఆంక్షలు కొనసాగుతున్నాయి. సాధారణ ప్రజలు ఎవరైనా బయటికి వెళ్లాల్సి వస్తే కొంత సమయాన్ని మాత్రం ఇస్తున్నారు నిత్యావసర వస్తువులు లాంటివి తెచ్చుకోవడానికి. కానీ పూర్తి స్థాయిలో సరిహద్దు గ్రామాల్లో ఇంకా ప్రశాంత వాతావరణం లేదు. కానీ మిగతా జమ్మూ కాశ్మీర్ అంతటా కూడా ప్రస్తుతం ప్రశాంతమైన వాతావరణమే ఉంది. తిరిగి కార్యాలయాలు ప్రారంభమయ్యాయి, స్కూల్స్ ప్రారంభమయ్యాయి, వాణిజ్య సముదాయాలు కూడా తెరుచుకోవడం జరిగింది. వీటన్నిటితోటి కొంత ప్రజలు ఇప్పుడిప్పుడే బయటికి వస్తున్నారు. అయితే ఏ నిమిషమైనా ఏదైనా జరగవచ్చు, పాకిస్తాన్ మరోసారి కవ్వింపు చర్యలకు పాల్పడొచ్చన్న సమాచారం మేరకు భారత ఆర్మీ అయితే సిద్ధంగా ఉంది. ఎప్పటికప్పుడు గగనతలంలో కావచ్చు, ఇక్కడ చొరబాట్లకు సంబంధించి కావచ్చు, పూర్తిగా పహారా అయితే కాస్తున్న పరిస్థితి ఉంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, సాధారణ పౌరులకు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అన్ని రకాల చర్యలైతే భారత ఆర్మీ జమ్మూ కాశ్మీర్ అంతటా చేస్తుంది. కేవలం జమ్మూ కాశ్మీరే కాదు, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ ఏదైతే సరిహద్దు గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నింటిలో కూడా ఇంకా కొంత భయం గుప్పిట్లోనే ప్రజలు బ్రతుకుతున్న పరిస్థితి అయితే ఉంది. సాధారణంగా ఇతర ప్రాంతాల్లో కేవలం సరిహద్దు గ్రామాలు కాకుండా మిగతా ప్రదేశాలంతా కూడా కొంత ప్రశాంతమైన వాతావరణం ఉంది. అక్కడ కొంత శాంతిని నెలకొల్పే దిశగానే అక్కడ స్థానికులైతే కొంత సమన్వయం పాటిస్తున్నారు. ఎలాంటి వదంతులను నమ్మొద్దని కూడా ఇప్పటికే ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు చెప్తున్నాయి. అయితే జమ్మూ కాశ్మీర్లో కూడా ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పే దిశగా అక్కడ ఇంకా ఉగ్రవాదులు ఉండవచ్చు అన్న సమాచారం మేరకు అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా కూంబింగ్ జరుగుతుంది. అనేక జిల్లాల్లో ఇంకా కూంబింగ్ కొనసాగుతుంది. ఇది ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకా కూంబింగ్ పెంచుతామని చెప్తున్నారు. అదే అదేవిధంగా ఎవరైతే టెర్రరిస్టులకు సహాయం చేస్తారో వాళ్ళందరికీ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎవరైనా కొత్త వారిని వస్తే వాళ్ళకు ఆశ్రయం కల్పించొద్దంటూ కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. స్లీపర్ సెల్స్ ను గుర్తించే పనిలో ప్రస్తుతం ఇంటెలిజెన్స్ వ్యవస్థ పూర్తిగా నిఘా పెట్టడం జరిగింది. వాటికి సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు సేకరిస్తున్నారు. వీటన్నిటిని కూడా ఇక్కడ ఢిల్లీలో రాజ్నాథ్ సింగ్, అమిత్ షా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. త్రివిధ దళాలను అడిగి ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటున్నారు. ఒకవేళ ఏదైనా విపత్తు కానీ ఇంకా ఏదైనా అనుకోని సంఘటన జరిగితే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి, ఎటువంటి సంసిద్ధతోటి మనం ఉన్నామన్న దానిపైన ఎప్పటికప్పుడు సమీక్షలు జరుపుతూనే ఒకవైపు అధికారులలో ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేయడము, అదేవిధంగా దేశ ప్రజలకు కూడా దాని దాని ద్వారా ప్రశాంతంగా ఉన్నామన్న ఒక భావనను కల్పించే ప్రయత్నంలో అయితే కేంద్ర ప్రభుత్వం ఉందని చెప్పొచ్చు.
Okay right
హరీష.
right thank you Gopi.